Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. Friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ కనిపించే ఈ పేయ అనేసి చెప్పినారండి. కాంక్రేజ్ జాతికి సంబంధించిన పేయ, పూర్తిగా దేశీయ ఆవు అనేది అమ్మకానికి పెట్టున్నారు. సో ఇలాగా మీ రకంగా ఇలాగా మీ దగ్గర ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో ఈ రకంగా నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో అయితే ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, జీవం తాలూకు డీటెయిల్స్ ఉండాలా, లేదంటే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. ఇది అర్థం చేసుకునేసి వీడియోస్ పంపిస్తే మీ వీడియోస్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి ఉంటుంది, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఈ ఆవు కావాలనుకున్న వాళ్ళు అడగచ్చు. సో ఇక డీటెయిల్స్లోకి వస్తే ఇది కనిపించేది వచ్చేసి కాంక్రేజ్ జాతిది పేయ అనేసి రాసున్నారు ఆయన. 17 నెలలు ఇది, 17 మంత్స్ పేయ అనేసి చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ సంగారెడ్డి జిల్లా నియర్ బై జోగిపేట దగ్గరలో అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. పూర్తిగా దేశీ ఆవు, కాంక్రేజ్ జాతికి సంబంధించింది. ధర వచ్చేసి 30,000గా బేరం అనేది చెప్పినారండి. 30,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీరు దగ్గరకు వెళ్ళి పేయని చూసుకునేసి దాని తర్వాత మీరు బేరం అనేది చేసుకోవచ్చు. దేశీ వాలి ఆవులు కావాలనుకునే వాళ్ళు కాంక్రేజ్ జాతిది తొలి ఈత 17 నెలల వయసు గలది పేయ అనేసి బ్రదర్ మనకు చెప్తా ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఈ ఆవు మీకు వస్తుంది అనేసి ఆశిస్తున్నాను. Thank you.